కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామంలో సంక్రాంతి సంబరాలు జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు జీని శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయని, ముగ్గుల పోటీలు, కోలాటం, నాట్యం, కోడి పందాలు తదితర కార్యక్రమాలు నిర్వహించారు. విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. గత రెండు సంవత్సరాలుగా జనసేన ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం నిర్వహించలేకపోయానని, వచ్చే ఏడాది సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆహ్వానాన్ని మన్నించి సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి చేసిన ప్రారంభంలో హెచ్ఆర్ వంశీ గారు కూడా వేదిక అలంకరించవలసిందిగా కూడా ప్రార్థిస్తున్నాం. అలాగే
సంక్రాంతి పండగ చేసుకోవడం
సారీ గారు, బాదం వరలక్ష్మక్క కూడా స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాను. రండి రామచంద్ర గారు, రండి.
గౌరవనీయులు శాసనసభ్యులు, పెద్దలు, మర్యాదస్తులు శ్రీ
ప్రథమ బహుమతి వీరందరికీ కూడా ఏర్పాటు చేయడం.
Serial number fifty one Chintapalli
మూడు కూడా ఫస్ట్ ప్రైజ్లు అండి. సెకండ్.
ఇప్పుడు మూడు ప్రైజులు అయిపోయింది. తదుపరి.
పండగ చేసుకోవడం జరిగింది. చాలా కాలం తర్వాత మీ పుణ్యమాట ఇవాళ ఇక్కడ చాలా చక్కగా, చాలా నిర్వాహకులు చాలా చక్కగా కార్యక్రమం నిర్వర్తించారు. ఒక ముగ్గులు పోటీ అని చెప్పారు, కానీ టోటల్గా ఇక్కడ ట్రెడిషనల్గా అన్ని రకాలు కార్యక్రమాలు పెట్టి చాలా చక్కగా ఏర్పాటు చేసిన కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే కొన్ని కొన్ని ముగ్గులు చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఒక చైల్డ్ అబ్యూస్మెంట్ మీద వాటి మీద వాటి మీద కొన్ని ముగ్గులు చేశారు. అవి చూస్తే మనసు కూడా కదిలి టై కదిలించి టైప్లో ఉంది. అంత గొప్పగా వేశారు చిన్నపిల్లలు వాళ్ళు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఒక ముగ్గు ఒకటి వేశారు. ఇలా అది ఎలా సాధ్యమైందో నాకు అర్థం అవ్వట్లేదు. ఆయన స్పష్టంగా కనపడుతున్నాడు ఆ ముగ్గులో. ఇప్పుడు ప్రత్యేకమైన వేషధారణతో ఉండేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు మనం అలా చూపించగలుగుతాం. మామూలుగా సాదా సీదాగా మామూలుగా వేషధారణతో ఉండేటువంటి వ్యక్తి ఫేస్ని ప్రతిబింబించేటట్టు వేసినందుకు అమ్మాయి పాప చాలా చాలా చక్కగా వేస్తారు. అట్లాగే ఇక్కడ వాళ్ళు జడతో ఒక ముగ్గు వేశారు. ఏంటి మనకు ఎవరిది జడలు ఉండలేదు, కానీ ఇప్పుడు ఫస్ట్ అక్కడ ఏమంటే చాలా జనం చూస్తే ముచ్చటేసింది, అంత గొప్పగా చేయడం జరిగింది. ఇట్లాగా ఇలాంటి కార్యక్రమాలు మనం పదే పదే పదింతల మంది జనంతో ముందు ముందు చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. యాక్చువల్గా లాస్ట్ టూ ఇయర్స్ కూడా మనం ఏదో కొంచెం ప్రైజెస్ పెట్టి కాన్స్టిట్యున్సీ వైజ్గా చేయడం జరిగింది. చిన్న ఇల్నెస్ వల్ల నేను వారం రోజుల నుంచి లేకపోవడం, నాకు హాస్పిటల్లో నాతో పాటు మా అబ్బాయి కూడా ఉండిపోవడం వల్ల ఈ ప్రోగ్రాము ఈసారి డిజైన్ చేయలేకపోయాం. వచ్చే సంవత్సరం చాలా చక్కగా డిజైన్ చేస్తామని చెప్పి లాస్ట్ ఇయర్ ఎలా చేసామో అలాగే.